Hi friends, welcome to my channel. యాక్సిడెంట్ నుంచి సత్తిపండుని కాపాడి జోష్నా చేసిన కుట్రని తెలుసుకొని జోష్నాకి అదిరిపోయే షాక్ ఇచ్చిన దీప తనని చంపాలనుకున్నది జోష్నా అని తెలుసుకొని షాక్ అయిన దశరథ అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక్ దీప ఇద్దరు ఇన్స్పెక్టర్ని అయితే కలుస్తారు. అసలు దశరథని షూట్ చేసింది ఎవరు కనిపెట్టారా సార్ అని అడుగుతూ ఉంటే అదే అర్థం కావడం లేదు. ఆ రోజు మీతో పాటు ఆ ఇంట్లో ఎవరో ఉన్నారు, ఎవరో ఉండే అసలు అతన్ని షూట్ చేశారు, అతను ఎవరన్నది తెలుసుకోవాలి అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. మీరు కూడా జాగ్రత్తగానే ఉండండి అని దీపతో అయితే చెప్తూ ఉంటాడు. తర్వాత కార్తీక్ దీప ఇద్దరు మాట్లాడుకుంటూ వస్తూ ఉంటే అప్పుడే ఇక రోడ్డు మీద తలకి దెబ్బ తగిలి స్పృహ కోల్పోయిన వ్యక్తి అయితే కనిపిస్తాడు. అప్పుడే దీప అక్కడికి వెళ్ళి ఆ వ్యక్తిని చూడంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ సత్తిపండు అని అంటూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ అయితే ఇతను నీకు తెలుసా దీప అని అంటూ ఉంటే తెలుసు కార్తీక్ బాబు అని అంటూ ఉంటుంది దీప. ఇక వెంటనే సత్తిపండుని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఏమైందమ్మా, ఎవరితను, మీకేమవుతాడు అని అడుగుతూ ఉంటారు. డాక్టర్ అయితే తను నా తమ్ముడండి అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక దీప ఆ మాట అనేసరికి డాక్టర్ అయితే అవునా, అయితే ఈ ఫారం మీద సంతకం పెట్టండి అని ఆపరేషన్ థియేటర్కి తీసుకువెళ్తారు సత్తిపండుని. అప్పుడే ఇక సత్తిపండు అయితే ఆపరేషన్ చేస్తారు. తన తలకి గాయం తగలడంతో ఇక ఆపరేషన్ సక్సెస్ అయిందని డాక్టర్లు అయితే చెప్తారు. అలా చెప్పిన తర్వాత ఇక సత్తిపండుని చూస్తుంది దీప. చూడంగానే దీప ఇతను నీకు ఎలా తెలుసు అని కార్తిక్ అడుగుతూ ఉంటాడు. ఆ రోజు నేను రమ్యాని తీసుకువెళ్ళి గౌతమ్ చెడ్డవాడని సాక్ష్యం చెప్పించడానికి తీసుకువెళ్ళినప్పుడు ఒక అతను వచ్చి రమ్య భర్తని తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రిని అంటూ అబద్ధపు సాక్ష్యం చెప్పాడని చెప్పాను కదా కార్తీక్ బాబు, ఇతనే అని అంటూ ఉంటుంది దీప. ఇక ఆ మాట విని కార్తీక్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే కార్తీక్ అయితే అంటూ ఉంటాడు, నీకు కీడు చేయాలనుకున్న వ్యక్తికి కూడా నువ్వు ఈరోజు ప్రాణం పోసావు దీప, నువ్వు చాలా మంచి వ్యక్తివి, గొప్పదానివి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అతను డబ్బు కోసం ఆ రోజు తన బ్రతుకు తెరువు కోసం ఆ డబ్బుకి ఆశపడి అతను ఆ పని చేయాల్సి వచ్చింది. అంతే కదా, ఒకరు చెప్తే చేశాడు, దాంట్లో ఎంత తప్పుందో ఎంత తప్పు లేదో అతనికి ఏమీ తెలియదని నేను అనుకుంటున్నాను. అయినా మనం చూస్తూ చూస్తూ ఒక మనిషి ప్రాణాల్ని ఎలా పోగొడతాం కార్తీక్ బాబు అని అంటూ ఉంటుంది. అతను నాకు హాని చెయ్యాలని అనుకోవచ్చు, కానీ అతను ఉన్న సిచ్యువేషన్లో అతన్ని కాపాడాలని అనిపించింది, కానీ అతను నాకు చేసిన ద్రోహం మాత్రం నాకు కనిపించలేదు అని అంటూ ఉంటుంది దీప.
అందుకని మళ్ళీ డాక్టర్లు పోలీసులు అవి అని వైద్యం లేటు చేస్తారని నా తమ్ముడు అని సంతకం పెట్టాను అని అంటూ ఉంటుంది దీప అయితే. అప్పుడే స్పృహలోకి వచ్చి సత్తిపండు దీప మాటలనైతే వినేస్తాడు. దీప మాటల్ని వినేసి ఇక సత్తిపండు అయితే, నేను నీకు ఎంతో ద్రోహం చేశానక్క, కానీ నువ్వు నా ప్రాణాల్ని కాపాడావు, నిజంగా నువ్వు చాలా గొప్పదానివి అని అంటూ ఉంటే, నా వల్లే నువ్వు జైలుకి వెళ్ళావు అని అంటూ ఉంటాడు. నీ వల్ల దీప జైలుకి వెళ్ళడం ఏంటి సత్తిపండు అని కార్తీక్ అయితే అడుగుతూ ఉంటే, అప్పుడే ఇక సత్తిపండు అయితే ఆ రోజు జ్యోత్స్న వాళ్ళ నాన్నని నేనే షూట్ చేశాను అని సత్తిపండు అయితే నిజాన్ని చెప్పేస్తాడు. అది విని ఒక్కసారి కార్తీక్ దీప ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ, ఆ రోజు నువ్వా షూట్ చేసింది, ఎందుకు షూట్ చేశావు అని అడుగుతూ ఉంటుంది దీప. జ్యోత్స్న తన తండ్రిని చంపమని నాకు 10 లక్షలు డబ్బు ఇచ్చిందక్క అని నిజాన్ని బయట పెడతాడు సత్తిపండు. అది విని ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది దీప కార్తీక్ ఇద్దరూ కూడా. ఆ రోజు నేను బుల్లెట్ సరిగ్గా తగిలే చోట తగలకుండా 2 ఇంచులు పైకి షూట్ చేశానని నన్ను తిట్టింది కూడా, ఈ ఊరు వదిలి వెళ్ళిపోమని కూడా చెప్పింది అని అంటూ మొత్తం చెప్పడంతో అప్పుడే కోపంతో రగిలిపోతూ ఉంటుంది దీప అయితే. నా కన్న తండ్రిని చంపాలని చూసిన దుర్మార్గురాల్ని వదిలిపెట్టకూడదు కార్తీక్ బాబు అని అంటూ ఉంటే, ఇప్పుడు ఆవేశంతో కాదు మనం ఆలోచన చెయ్యాలి, నువ్వు ఆవేశంతో అక్కడికి వెళ్తే మనం వేసుకున్న ప్లాన్లన్నీ కూడా తిరగబడిపోతాయి. ఇప్పుడు తన చేతుల్లో నేను సంతకం పెట్టిన అగ్రిమెంట్ ఉంది, తను ఏం చెప్తే మనం అలా చెయ్యాల్సిందే. ముందు ఆ అగ్రిమెంట్ని మనం తన చేత్తోనే చింపేలా చెయ్యాలి, ఇప్పటికి మనకి మంచి అవకాశం వచ్చింది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అక్క, నా ఫోన్లో ఆ జ్యోత్స్నకి చేసిన కుట్ర కూడా నా ఫోన్లో వీడియో ఉంది అని ఆ వీడియోని ఇస్తాడు. అప్పుడే దీప అయితే ఆ వీడియోని తీసుకొని జ్యోత్స్నకైతే ఫోన్ చేస్తుంది. జ్యోత్స్న, నీతో నేను మాట్లాడాలి అర్జెంటుగా అని అంటూ ఉంటుంది దీప ఫోన్ చేసి. ఏంటి నాతో మాట్లాడాలా, ఏం మాట్లాడతావు దీప అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఏం మాట్లాడతానో నువ్వు ఇక్కడికి వచ్చాక తెలుస్తుంది అని అనగానే అప్పుడే జ్యోత్స్న దీప నాతో ఏం మాట్లాడాలనుకుంటుంది అని అనుకుంటూ అయితే వెళ్తుంది. జ్యోత్స్న దీపతో ఫోన్లో మాట్లాడడం అంతా కూడా దశరథ అయితే వినేస్తాడు. ఇక దశరథ వినేసి షాక్ అయిపోతూ అసలు దీప ఏం మాట్లాడాలనుకుంటుంది జ్యోత్స్నతో అంటూ తను కూడా జ్యోత్స్నని ఫాలో అవుతూ అయితే వెళ్తాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే దీప దగ్గరికి వెళ్తుంది. నాతో ఏదో మాట్లాడాలన్నావు, ఏంటది అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని దీప అయితే సత్తిపండు గురించి మాట్లాడాలని వచ్చాను జ్యోత్స్న అని షాకిస్తూ ఉంటుంది. జ్యోత్స్నకి దీప అయితే సత్తిపండు గురించా, ఎవరు ఆ సత్తిపండు అని అనగానే ఆ రోజు రమ్య భర్తగా నువ్వు తీసుకువచ్చావే ఆ సత్తిపండు అని అనగానే రమ్య భర్తగా నేను తీసుకురావడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే ఇక చాలు జ్యోత్స్న, ఎందుకు ఆ నాటకాలు, సత్తిపండు మొత్తం నిజాలు బయట పెట్టాడు. కన్న తండ్రిని ఎలా చంపించాలనుకున్నావు, అసలు నువ్వు మనిషివేనా అని అడుగుతూ ఉంటుంది దీప. దీప నోటికొచ్చినట్లు మాట్లాడుకో, నా కన్న తండ్రిని నేనెందుకు చంపించాలనుకుంటాను అని అంటూ ఉంటే నువ్వు చంపించాలని అనుకున్నావు అని అంటూ ఉంటుంది దీప. అయినా చంపించాలని అనుకున్నంత మాత్రాన నువ్వు చెప్తే నమ్మేస్తారనుకుంటున్నావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అయ్యో పిచ్చి జ్యోత్స్న, నమ్మించడానికి నా దగ్గర సాక్ష్యం ఉంది కదా అని వీడియోనైతే చూపిస్తుంది. ఇక ఆ వీడియోని చూసి అప్పుడే ఇక జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ వీడియో నీకెక్కడిది అని అడుగుతూ ఉంటే ఈ వీడియో ఎక్కడిదో తర్వాత చెప్తాను, ఇప్పుడు ఈ వీడియోని శివనారాయణ గారికి సుమిత్రమ్మకి చూపిస్తే ఏం జరుగుతుందో తెలుసా అని అంటూ ఉంటే వద్దు, ఇది ఈ వీడియో బయటికి రాకూడదు, నీకేం కావాలి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. కార్తీక్ బాబు సంతకం పెట్టిన డాక్యుమెంట్స్ నాకు కావాలి అని అంటూ ఉంటుంది దీప అయితే. అప్పుడే ఇక తెస్తాను, అవి ఎప్పుడు నాతోనే ఉంటాయి అని ఆ డాక్యుమెంట్స్ని తీసుకొస్తుంది. అవన్నీ దీప చేతిలో పెడుతుంది. అప్పుడే ఇక దీప అయితే ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా చూసి కార్తీక్ సంతకం పెట్టుకునే అని నిర్ధారించుకుంటుంది. ఇవి ఒరిజినలా డూప్లికేటా అని అడుగుతూ ఉంటే ఒరిజినలే దీప, ఒరిజినల్ కాకపోయినా పర్వాలేదు, ఎందుకంటే నీ గుట్టు నా చేతుల్లో ఉంది. నువ్వు ఎప్పుడైనా తోక జాడించి ఇది ఒరిజినల్ అని మళ్ళీ బయట పెట్టావనుకో వెంటనే ఆ వీడియో బయటకు వచ్చేస్తుంది. ఈ డాక్యుమెంట్స్ని నీ చేత్తోనే చింపేశాయి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ డాక్యుమెంట్స్ని అయితే జ్యోత్స్న తన చేత్తోనే చింపేస్తుంది. దాంతో ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక కన్న తండ్రినే చంపించాలని చూస్తున్నావు, నీకు ఏదో ఒక రోజు తప్పకుండా శిక్ష పడుతుంది, నీ గుట్టుని అప్పుడే నేను బయట పెట్టను, ఈ వీడియో నా దగ్గరే ఉంటుంది అని దీప అయితే జ్యోత్స్నకి షాకిస్తుంది. తర్వాత ఇక దశరథ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, అసలు నన్ను ఎందుకు జ్యోత్స్న చంపాలని చూసింది, కన్న తండ్రిని చంపేంత దుర్మార్గురాలా నాకు పుట్టిన కూతురు, అసలు ఇంత దుర్మార్గంగా ఉన్న కూతురు నాకెలా పుట్టింది అని జ్యోత్స్న గురించి గుండె పగిలే నిజాలు తెలుసుకొని చాలా బాధపడుతూ ఉంటాడు దశరథ అయితే.
ఇప్పుడు ఈ విషయాన్ని సుమిత్రకు తెలిస్తే సుమిత్ర తట్టుకోలేదు. ఎవరికి చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. జ్యోత్స్న మనసుల్ని చంపేంత కిరాతకురాలు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఇక అలాగా ఆలోచిస్తూనే వెళ్ళిపోతూ ఉంటాడు దశరథ. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.